హలో ఎవరు మాస్టర్ సుబ్రహ్మణ్యాన్ని నువ్వు బియ్యాని అడిగావు కదా సోఫియా అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా మాట్లాడు తనే కాల్ చేస్తుంది అనుకుంటా మీరు నేను మాట్లాడతాను సోఫీ చెప్పిన అడ్రస్ వచ్చానండి నేను ఇక్కడే ఉన్నాను నేను వైట్ కలర్ డ్రెస్ లో పింక్ బైక్ పక్కన నిలబడ్డాను నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు అదేంటి చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకుని ఉన్నాను ఓ కనబడ్డారు

పియానో ఎందుకు పియానో ఒకటే కాదు రెస్టారెంట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం ట్వంటీ ఇయర్స్ గా డాడీ రెస్టారెంట్ ని రన్ చేస్తున్నారు బిజినెస్ బాగా జరిగింది బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు అందుకే ఇలా మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం వస్తువులు అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలను కూడా అమ్ముకుంటున్నారని లేట్ గా రిలీజ్ అవుతారు అరే మనీ ఇంతసార్లు చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు వన్ సోఫీ ఎవరు హీస్ మై డాడ్ డాడ్ దిస్ ఇస్ అరుణ్ ఓ హాయ్ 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 ఐ నైస్ మీటింగ్ పియానో పియానో వచ్చారు అవును ఇట్స్ ఎ లవ్లీ ఎంత చెప్తున్నారు మేబీ అరౌండ్ ఎయిటీ అంత అమౌంట్ అంటే కష్టం సార్ నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం నువ్వు ఎంత అనుకుంటున్నావు చెప్పారు సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాదో చిన్న ఐడియా రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఎన్ ఐడియా సార్ అంతే వాట్ యు హావ్ టు సే సోఫీ యా వి కెన్ ట్రై దట్ గ్రేట్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ ఇఫ్ యు డోంట్ మైండ్ మీ కళ్ళకేమైనా అడగచారు 14 ఏళ్ళ వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయ్యింది ఓ హెల్మెట్ పట్టుకెళ్ళలేదా పట్టుకెళ్ళాను కానీ పెట్టుకోలేదు బాయ్ ఏమండి ప్లీజ్ నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమైనా మాట్లాడతారా షోర్ తప్పకుండా హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెంట్ కూడా చాలా తక్కువ చుట్టూ చెట్టు ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫనీ చాలా బాగుంటుంది నైస్ వెరీ నైస్ ఇదిగోండి మెట్లు వచ్చేసాయి మొత్తం మీటింగ్ స్టెప్స్ వుడ్ యు లైక్ టు హావ్ సమ్ కాఫీ ఆ ఇట్స్ ఓకే ఈ సారి ప్లాన్ వస్తాను ఓకే ఈవినింగ్ 5 కి పిక్ అప్ యా ష్యూర్ బై ఓకే బై ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది అరుణ్ ఐ లవ్డ్ ఇట్ థ్యాంక్ యూ ఈరోజు ఎలాగైనా ట్యూన్ కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలా అదేంటి బానే ఉంది కదా లేదు సంథింగ్ ఇస్ మిస్సింగ్ నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ అనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ ని చెడగొట్టుకు ఓకే సీ యు విల్ సీ బాయ్ Hi Sophie. Wait just now. Yeah. 2 minutes ago. Yeah, bye. Bye. మీ గ్లాసెస్ మీద ఇక్కడ పక్షుల సింపునితో పాటు వాటి షిట్ కూడా కామన్ యూ ఐ సార్ వెరీ నార్మల్ ఐ మీన్ మీకు అస్సలు కనబడదా అలా ఏం కాదు ఏది రాత్రిది పగలో సెన్స్ చేయగలను అలాగే టైం కూడా చెప్పగలను ఫైవ్ ఫిఫ్టీన్ అయింది వెరీ ఫన్నీ హాయ్ అరుణ్ హాయ్ మోహన్ సార్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయవా అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసాయి అక్కడ నేను మా ఆవిడ ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి షూర్ సార్ ఇదిగో అడ్వాన్స్ తో పాటు నా ఇంటర్ అడ్రస్ ఓకే ఓకే సార్ రేపు నీకు వన్ పిఎం ఓకేనా ఓకే సార్ ఓకే అంకుల్ వుడ్ యు లైక్ టు హావ్ ఎ డ్రింక్ నో నో సోఫీ ఐ యామ్ డ్రైవింగ్ ఓకే బై బై 1 ఓ క్లాక్ ఓకే వాట్ 1 ఓ క్లాక్

రేపు మన మ్యారేజ్ అనివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి ఏం చేయమంటావు షెట్టి ఫోన్ చేశాడు రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే